వికారాబాద్ జిల్లా దుద్యాల మండలం అల్లిఖాన్ పల్లిలో ఈతకెళ్లి ఇద్దరు చిన్నారులు మృతి చెందారు. వృక్షిత, ప్రణతి అనే ఇద్దరు చిన్నారులు గ్రామంలోని చింతల చెరువు దగ్గరికి ఈతకు వెళ్లి ప్రమాదవశాత్తు నీటిలో మునిగిపోయారు. పక్కనే ఉన్న స్నేహితులు వచ్చి సమాచారం ఇవ్వడంతో చిన్నారుల కుటుంబ సభ్యులు చెరువులో మునిగిన ఇద్దరిని బయటకు తీశారు. పండగ వేళ చిన్నారుల మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
ఆట ఆడిండ్రు, ఆట ఆడిండ్రు, అక్కడనే లోపల చెరువులకు లోపల పోయిండ్రు. ప్రణతి నీళ్ళ మునిగిపోయింది, బావా బావా అని ఫోన్ చేసి మా ఇంటి దగ్గర బండి తీసుకొని నేను మా భార్య నేను తొందరగా వెళ్ళిపోయాను. లాస్ట్ టైంకు నాకే దొరికింది. తీసుకొని గడ్డకు వచ్చే వరకల్లా ఊపిరి ఆడుతుంది. ఇట్లా కడుపు లేసి ఇట్లా చేయి లేసి ఎత్తేసారు పక్కన వాళ్ళు. రోజు హాస్పిటల్ తీసుకుపోగానే చనిపోయింది అని చెప్పిండ్రు.
కొంతమంది బట్టలు అద్దేసుకుంటున్నారు, కొంతమంది చిన్నారులు ఈత పడుతున్నారు, అలుగు పడుతుంది. వాళ్ళు కొంతమంది చిన్నారులు కలిసి ఈతకు వెళ్ళిండ్రు. కాకపోతే అక్కడ పెద్ద పెద్ద జేసీబీ గుంతలు ఉండడంతో వాళ్ళు అక్కడనే మునిగిపోవడం జరిగింది. ముగ్గురు, ఆ ముగ్గురులో ఒకరు బయటికి వచ్చారు. దాని తర్వాత ఇద్దరు అక్కడనే మునిగిపోవడం జరిగింది. మునిగిపోయిన వెంబడే మేము ఒక వితిన్ 5 మినిట్స్ లో మేము అక్కడికి చేరుకొని వాళ్ళని నెంకడం జరిగింది. కాకపోతే వాళ్ళు దొరకలేకపోయారు.